శభాష్. మీ అందరి ఎదురుగా ఇప్పుడు ఒక చిన్న గద్యాన్ని ధారణ చేసి వినిపిస్తాడనమాట. దా అన్న.
పుణ్యంబై మునివల్లభ గణ్యంబై కుసుమ ఫలనికాయోద్ధిత సాద్గుణ్యమై నైమిసాఖ్యారణ్యంబును తింపతగు అరణ్యంబులలోన్. మరియును మధువైరి మందిరంబునున్ బోలె మాధవీ మన్మథ మహితంపై బ్రహ్మగేహంబునున్ బోలె శారదాన్వితంపై నీలగళ సభానికేతనంబునున్ బోలె వన్హి వరుణ సమీరణ చంద్ర రుద్ర హైమవతి కుబేర వృషభ గాలవ శాండిల్య పాశుపత జటిపటల మండితంపై బలభేది భవనంబునున్ బోలె ఐరావతామృత రంభాగణికాభిరామంపై మురాసురు నిలయంబునున్ బోలె ఉన్మత్త రాక్షస వంశ సంకులంపై ధనధాగారంబునున్ బోలె శంఖ పద్మ కుంద ముకుంద సుందరంపై రఘురాము యుద్ధంబునున్ బోలె నిరంతర శరానల శిఖా బహుళంపై పరశురామ భండనంబునున్ బోలె అర్జునోద్భేదంపై దానవ సంగ్రామంబునున్ బోలె అరిష్ట జంపని కుంభ శక్తియుక్తంపై కౌరవ సంగరంబునున్ బోలె ద్రోణార్జున కాంచ నిస్యందన కదంబ సమేతంపై కర్ణు కలహంబునున్ బోలె మహోన్నత శల్య సహకారంపై సముద్ర సేతు బంధనంబునున్ బోలె నల్ల నీల పనసాద్యద్రి ప్రదీపితంపై భర్గు భజనంబునున్ బోలె నానా శోకలేఖా ఫలితంపై మరుని కోదండంబునున్ బోలె పున్నాగ శ్రీముఖ భూషితంపై నరసింహరూపంబునున్ బోలె కేసర గలజ కాంతంపై నాట్య రంగంబునున్ బోలె నటనటీ సుశిరాన్వితంపై శైలజా నిటలంబునున్ బోలె చందన కర్పూర తిలకాలంకృతంపై వర్షాగమనంబునున్ బోలె ఇంద్ర బాణాసన మేఘ కరక కమనీయంపై నిగమంబునున్ బోలె గాయత్రీ విరాజితంపై మహాకావ్యంబునున్ బోలె సరళ మృదులతాకలితంపై వినతా నిలయంబునున్ బోలె సుపర్ణ రుచిరంపై అమరావతీపురంబునున్ బోలె సుమనోలలితంపై కైఠబోద్యోగంబునున్ బోలె మధుమానితంపై పురుషోత్తమ సేవనంబునున్ బోలె అమృత ఫలతంపై ధనంజయ సమీకంబునున్ బోలె అభ్రంకష పరాగంపై వైకుంఠపురంబునున్ బోలె హరిఖడ్గ పుండరీక విలిస్తంపై నందఘోషంబునున్ బోలె కృష్ణసార సుందరంపై లంకా నగరంబునున్ బోలె రామ మహిషి వంచక సమంచితంపై సుగ్రీవ సైన్యంబునున్ బోలె గజగవయ శరభ శోభితంపై నారాయణ స్థానంబునున్ బోలె నీలకంఠ హంస కౌశిక భరద్వాజ తిత్తిరి భాసురంపై మహాభారతంబునున్ బోలె ఏక చక్ర బక కంక ధార్తరాష్ట్ర శకుని నకుల సంచార సమ్మిళితంపై ఏక చక్ర బక కంక ధార్తరాష్ట్ర శకుని నకుల సంచార సమ్మిళితంపై సూర్యరథంబునున్ బోలె ఉరుతర ప్రవాహంపై జలదకాళ సంధ్యా ముహూర్తంబునున్ బోలె బహువితత జాతి సౌమనస్యంపై యొప్పు నైమిసారణ్యంబును శ్రీ విష్ణు క్షేత్రంబునందు శౌనకాది మహామునులు స్వర్లోక గీయమానుండగు హరించేరు కొరకు సహస్రవర్షంబుల అనుష్ఠాన కాలంబు గాకల సత్ర సన్నికంపైన యాగము చేయుచుండిరి. అందొక్కనాడు వారలు రేపకడ నిత్య నైమిత్తిక హోమంబులాచరించి సత్కృతుండై సుఖాసీనుండైయున్న సూతుజూచి.
Yeah, వా వా వా.
ఈ ధారణాంశం ఎందుకు చూపించానంటే అండి, మొన్న మొన్న క్యాన్బరాకి క్యాంపుకి వెళ్తున్నప్పుడు నాన్న ఇదిగో ఈ గద్యం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నైమిశారణ్య గద్యం అంటారండి. భాగవతంలో నైమిశారణ్య గద్యంలో ప్రతి దానికి రెండు అర్థాలు ఉంటాయి. మాధవి మన్మథ మహితంబై అండంలో విష్ణుమూర్తి స్థానం వైకుంఠం అనుకుంటే కనుక అది చెట్ల పేర్లు కూడా ఉన్నాయి అందులో. పోతనామాచుల వారు చెట్ల పేర్లని దేవతల పేర్లని కలిపి అదే ఆ వాక్యంలో రెండు అర్థాలు వచ్చేలా తీసుకొచ్చిన గద్యం అద్భుతంగా ఉంటుంది. ఆ గద్యం అది ధారణ చేసి చూపించిన అంటే ఒక 10 రోజులుగా నేను చెప్పింది విని మళ్ళీ దాన్ని వల్లెవేసి చేశాడు. అంటే చూసి చదివే లేదా చూసి గుర్తుపెట్టుకునేది లేదు కదా, చెప్పింది విని గుర్తుపెట్టుకున్న ధారణ. ఇది అవధాన ప్రక్రియలో నేర్చుకుంటున్న విధానం. వేదం నుంచి నేర్చుకున్నదే. వేదం కూడా ఎలాగ వల్లెవేస్తారు కదా పిల్లలు, అలాగా.